హాయ్ అండి, బాగున్నారా? నేను మీ Naresh అండి. నేను ఇంతకుముందు ఒక వీడియో అయితే మీకు పెడతాం అయితే జరిగింది. ఇది పాత హౌసు, దీన్ని రీమోడల్ చేస్తున్నాము, దీనికి వాటర్ పైప్ లైన్ అంతా మారుస్తున్నామని చెప్పి, దీనికి గాలి అవి కొట్టించామని, ఇదంతా పైపులు వస్తాయని, ట్యాంక్కి వెళ్ళే పైపు మోటార్కి వెళ్ళే పైపు వస్తుందని మీకు ఇంతకుముందు గత వీడియోలో చెప్పాను. మీకు గుర్తు రావడం కోసం ఈ చిన్న క్లిప్ అయితే పెట్టాను. ఈ గాలి అయితే మనం కొట్టలేదు, వేరే అతను కొట్టించారు. మరి వాళ్ళు ఏ ఆలోచనతో కొట్టించారో ఏంటో చూసి చేయాలని చెప్పాను కదా, అదేనండి. ఇప్పుడు దీనికైతే మన పైప్ లైన్ అయితే చేసేసాను. మోటార్ నుంచి పైకి వెళ్ళేదానికి, పైనుంచి ట్యాంక్ నుంచి కిందకు వచ్చేదానికి మున్సిపాలిటీ పంపుకి కనెక్షన్ అయితే ఇవ్వటం జరిగిందండి. అదిగోండి మున్సిపల్ ట్యాప్ వచ్చేసి సన్న పైప్ అనమాట. అది మోటార్కి అలా ఇవ్వాలి. అక్కడి నుంచి ట్యాంక్కి వెళ్ళే లైన్ మొత్తం, మోటార్కి వెళ్ళే లైన్ మొత్తం ఇట్లా సందులో నుంచి ఇట్లా తీసుకెళ్ళాను. అది తర్వాత వచ్చేసి మున్సిపాలిటీ ట్యాప్కి వచ్చేసి ఇక్కడ ఆగింది. అది చూసుకొని వాళ్ళు మోటార్ కావాలంటే వేసుకుంటారు. ఇది బోర్ మోటార్ అనమాట. బోర్ మోటార్ నుంచి వచ్చేదానికి మనం మన ఇక్కడ పంపు అయితే ఇవ్వటం జరిగింది. బోర్ మోటార్ వేస్తే ఇక్కడ నుంచి ఇక చూసుకొని ఇక్కడ నుంచి డైరెక్ట్గా పైకి అయితే వెళ్ళిపోతాయి. ట్యాంక్ నుంచి వచ్చే వాటిల్లో ఇదిగోండి పైన రేకుల షెడ్, ఇది ఒక రేకుల షెడ్ వస్తే దాన్ని డబల్ చేస్తారు. అది దానికి ఇందాక చూసినట్లుగా షవర్కి గేజుకి ఇచ్చాను. ఇది వచ్చేసి కింద సపరేట్ బెడ్రూమ్ పెట్టారని చెప్పాను కదా, దాంట్లో వాష్రూమ్ అనేది కొత్త వాష్రూమ్. దీనికి ఇదిగోండి ప్లస్ ట్యాంకీ కానీ గీజర్ కానీ షవర్ కానీ మొత్తం ఇవ్వటం అయితే జరిగింది. ఇది వచ్చేసి గీజర్కి ఇన్ అవుట్. ఇక్కడ నుంచి అలా తీసుకొచ్చుకొని అక్కడ ఫ్లష్ గన్నుకి వే hot water, cool water, shower, షవర్కి అయితే ఇట్లా పెట్టుకోవాలి. షవర్ వాల్స్ అయ్యి ఇట్లాగైతే మనం చేయటం జరిగింది. అలాగే ఈ మా వాళ్ళు ఏదో మోటార్ వేసేసినట్టున్నారండి. ఓ ట్యాంకీకి వెళ్ళాల్సిన పైపు నుంచి ఓ నీళ్ళైతే కారిపోతున్నాయి. సరే, ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.